ప్రధాని మోదీ వరుస సమావేశాలు పాకిస్తాన్కు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. అసలు భారత్ ఏం చేయబోతోంది, అటాక్ ఎలా ప్లాన్ చేస్తుందని అర్థం కాక తలలు పట్టుకుంటోంది దాయాది. ఈ క్రమంలో ప్రధాని మోదీ రేపు కేంద్ర కేబినెట్ భేటీ కానుంది. ఉదయం 11 గంటలకు మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. తాజా పరిస్థితులపై చర్చించనుంది. పాకిస్తాన్తో ఉద్రిక్తతల వేళ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. దేశంలో భద్రతా పరిస్థితులు, భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి 48 గంటల వ్యవధిలోనే అజిత్ దోవల్తో రెండవసారి ప్రధాని భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో వరుస భేటీలు నిర్వహిస్తున్నటువంటి దేశ ప్రధాని మోదీ ఏం చేయబోతున్నారు, ఏం చేస్తుంది అనేటువంటి టెన్షన్ని మరో ప్రక్క దాయాది దేశంలో పుట్టిస్తున్నారు భారత్. ఈ నేపథ్యంలో భారత్ ఏం చేయబోతోంది, అటాక్ ఎలా ప్లాన్ చేస్తుంది అనేది అర్థం కాక తలలు పట్టుకుంటుంది దాయాది దేశం. ఈ క్రమంలో ప్రధాని మోదీ రేపు కేంద్ర కేబినెట్ భేటీ కాబోతోంది. ఉదయం 11 గంటలకు మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. తాజా పరిస్థితులపై కీలకంగా చర్చించనుంది. పాకిస్తాన్తో ఉద్రిక్తతల వేళ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. ఇప్పటికే మాక్ డ్రిల్స్ ని నిర్వహించాలంటూ కూడా 259 ప్రాంతాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించాలంటూ కూడా కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో రేపు అన్ని ప్రాంతాల్లో కూడా మాక్ డ్రిల్స్ జరగబోతున్నాయి. ముఖ్యంగా భాగ్యనగరంలో 4 ప్రాంతాల్లో మాక్ డ్రిల్స్ జరగబోతున్నాయి. రేపు కేబినెట్లో దీనికి అనుగుణంగా, దీనికి తోడ్పాటుగా ఇంకెటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది అయితే ఉత్కంఠగా మారింది. రైట్, వరుస భేటీలు దేనికి సంకేతం? దేశంలోని ముఖ్యమైనటువంటి దేశంలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి, దేశంలో ఉన్న తాజా పరిస్థితులకు సంబంధించి వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు మోదీ. రేపు కేబినెట్ భేటీ కూడా జరగబోతోంది. సో ఈ కేబినెట్ భేటీలో ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందనే దానికి సంబంధించి అసలు ఢిల్లీ ఏమంటోంది అనే అప్డేట్స్ని మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
సునీల్, రేపు ఉదయం 11 గంటలకు ప్రధాని మోదీ అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది. అయితే ప్రతి బుధవారం కూడా కేంద్ర కేబినెట్ సమావేశం అవుతున్నప్పటికీ రేపు అనేక కీలక అంశాలపైన కూడా కేబినెట్ కీలకంగా చర్చించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ప్రధానంగా పాక్ భారత్ మధ్యలో నెలకొన్న ఉధృత వాతావరణానికి సంబంధించి కేబినెట్లో ఎటువంటి చర్చ జరగబోతుంది అనేది కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా మారిన పరిస్థితి ఉంది. రేపు దేశవ్యాప్తంగా కూడా 259 చోట్ల కూడా ఈ యొక్క మాక్ డ్రిల్స్ నిర్వహించాలంటూ కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు రేపు కేబినెట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, యుద్ధం గనక అనివార్యమైతే దేశ ఆర్థిక పరిస్థితి పైన ఎటువంటి ప్రభావం చూపబోతుంది, సాధారణ ప్రజలు ఎటువంటి ప్రభావాన్ని ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ యుద్ధం కనుక ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు కూడా కొంత పాక్షికంగా మాత్రం లాక్డౌన్ కూడా విధించే అవకాశాలు అయితే కొంత కనపడుతున్నాయి. అయితే వీటన్నిటిని మీద కూడా రేపు కేబినెట్ లో చర్చించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. దేశ ప్రజల భద్రత ఒకవైపు, పొరుగు దేశమైన పాకిస్తాన్ గతంలో నుంచి కూడా పాకిస్తాన్ భారత్ పైన ఏ విధంగా దాడులకు పాల్పడుతుందో వాటన్నిటిని కూడా తిప్పికొట్టడానికి వ్యూహరచన ఒకవైపు జరుగుతున్న నేపథ్యంలో వరుస భేటీలతోటి ప్రధాని గత వారమంతా కూడా బిజీ బిజీగా గడిపాడు. గత 4 రోజుల నుంచి కూడా ఏదైతే త్రివిధ దళాలకు సంబంధించిన కార్యదర్శులతోటి ప్రధానంగా భేటీ అవడము, అదేవిధంగా జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవల్ తోటి ప్రతిరోజు కూడా గంటలకు పైగా చర్చలైతే జరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ ఎల్ఓసి వెంట, అదేవిధంగా అంతర్జాతీయ బార్డర్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇటువంటి అంశాలపైన కూడా ఆయన అజిత్ దోవల్ తోటి ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే పాకిస్తాన్ శక్తి సామర్థ్యాలంతా కూడా తూర్పున ఉన్న ఎల్ఓసి వెంటే ఉన్న నేపథ్యంలో భారత్ కొత్త వ్యూహాలతోటి ముందుకు వెళ్లాలన్న యోచనతోటి ఉన్నట్టుగైతే మనకు కీలక సమాచారం అందుతుంది. కేవలం కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ లాంటి ప్లేసెస్ కాకుండా విదేశాల నుంచి కూడా పాకిస్తాన్ పైన దాడులు చేసేందుకు పూర్తిగా కసరత్తు అయితే చేస్తున్నట్టుగా సమావేశంలో దీనిపైన కూడా చర్చకు వచ్చే అవకాశాలు అయితే మనకు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. రేపు 11 గంటలకు మోడీ అధ్యక్షతన ఈ యొక్క కేబినెట్ భేటీలో దీనిపైన కూడా కొంత చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే గతంలో కూడా పాకిస్తాన్ లాడెన్ కు సంబంధించిన
గోపి, ముఖ్యంగా వరుస భేటీలు, ముఖ్యంగా ప్రధానమంత్రి మోదీ త్రివిధ దళాధిపతులతో కూడా భేటీ నిర్వహించారు. సో ఆ భేటీలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, చర్చించినటువంటి అంశాలు రేపు కేబినెట్ భేటీలో చర్చకు వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
మోడీ కేబినెట్ భేటీలో అనేక అంశాలపైన చర్చ వచ్చినప్పటికీ గత వారంలో కూడా మోడీ అనేక అంశాలపైన చర్చ చేయడం జరిగింది. సిసిఎస్ కు సంబంధించి కూడా 2 సార్లు ఈ యొక్క కేబినెట్ భేటీ కంటే ముందే చర్చలు జరిపారు. సిసిఎస్ లో కీలక అంశాలు తీసుకున్నారు. పాకిస్తాన్ ని ప్రపంచ దేశాల ముందు ఏ విధంగా దోషిగా నిలబెట్టాలన్న అంశాలపైన కూడా గతంలో గత కేబినెట్ లో కూడా చర్చ జరిగింది. కానీ తీరా కేబినెట్ బ్రీఫింగ్ కు వచ్చేసరికి దేశంలో ఉన్న సెన్సెక్స్ కు సంబంధించి జాతీయ కులగణనకు సంబంధించిన అంశాలను ప్రధానంగా తెరపైకి తీసుకురావడంతో దేశంలో ఒక్కసారిగా ఇటు ఉగ్రవాదానికి కాకుండా దేశం జనాభా కులగణనకు సంబంధించిన అంశాలు తెరపైకి రావడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా కేబినెట్ లో అనేక కీలక అంశాలను, సెక్యూరిటీకి సంబంధించిన కీలక అంశాలను పరిగణనలోకి తీసుకున్నప్పటికీ వాటన్నిటిని కూడా వెల్లడించే అవకాశాలు అయితే ప్రస్తుతానికి లేవనేది కూడా మనకు అర్థమవుతుంది.
Okay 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 Gopi, thank you.